మరి ఇరవై మూడవ తేదీ జూన్ నాడు సాయంత్రం ఐదు గంటల సమయంలో మద్దికేర గ్రామంలోని నివాసం ఉంటున్నటువంటి రామన్న కుటుంబంపై ఆ నివాస స్థలంలో గొడవల కారణంగా కొంతమంది గూండాలతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడి అండతో ఆ కుటుంబాన్ని విచ్చలవిడిగా దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడిని cpiml liberation party పూర్తిగా ఖండిస్తుంది. మరి ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏదైతే న్యాయం చేయాల్సినటువంటి అధికారులు కూడా ఈరోజు ఆ కుటుంబాన్ని ఊరు విడిచి వెళ్ళే విధంగా చేయడాన్ని కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఆ రోజు జరిగిన సంఘటన ఒకవేళ అది భూ వివాదమైతే ఎక్కడైనా కోర్టుల్లోనో లేకుంటే న్యాయస్థానాల్లోనో తేల్చుకుంటారు. కానీ ఈ విధంగా దాడి చేసి వారిని ఊరి నుంచి వెళ్ళే విధంగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎవరైతే దాడి చేశారో ఆ దాడికి బాధ్యులైనటువంటి వారందరిపై తక్షణమే కేసులు కట్టాలి, వాళ్ళందరిపై శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏందండి ఈరోజు సమాజంలో మనుషులు అనే వాళ్ళు ఉండకూడదా? ఊర్లో ఎక్కడో పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఏం పట్టించుకోరని వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ జీవితాల గురించి వాళ్ళు చూసుకుంటుంటే ఇక్కడ అనేక మంది రాజకీయ నాయకులతో, కొంతమంది అధికారులతో, ముఖ్యంగా ఈరోజు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని సహకరించి ఈరోజు కుటుంబానిపై దాడి చేయడం జరిగింది. మరి ఈ దాడికి వెనక ఎవరున్నారనేది ఖచ్చితంగా నిగ్గుతేల్చాలి. ఒక దాడే కాదు, ఈరోజు కుటుంబం పూర్తిగా ఊరు వదిలిపోయిందంటే మరి ఇంతవరకు విచారణ లేదు, కుటుంబాన్ని ఇంతవరకు ఎక్కడ ఉన్నారు ఏమనేది లేదు. మరి వాళ్ళు అది హాస్పిటల్లో ఉన్నారా లేకుంటే దెబ్బలు తగినాయని లేదు. మరి ఈరోజు అధికారులు ఏం చేస్తున్నారు? ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? కూటమి ప్రభుత్వం నిద్రపోతుందా? కూటమి నిద్రపోతుంటే మీరు ఈ స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే నిద్రపోతున్నాడా? మరి ఏం జరుగుతుంది ఈరోజు గ్రామాల్లో? గ్రామాల్లో అలజడి చుట్టించడం ఎవరు? గ్రామాల్లో అలజడి చుట్టించి ఎవరిని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? మరి ఇదంతా కూడా నెగ్గి తేల్చాలి. ఇదన్నిటిపైన మేము cpiml liberation party తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే దానికి కారకులైనటువంటి వారిని తక్షణమే వాళ్ళు అరెస్ట్ చేయాలి, బైండ్ ఓవర్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ మద్దికేరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ నందు మేము నిరసన కార్యక్రమం తెలియజేసి ఈరోజు అధికారులకు వినతి పత్రం ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో ఇలానే జరిగితే గ్రామాల్లో ఎవరో బలహీనులపై వాళ్ళకి ఏం అండలేదు కదా, వాళ్ళు ఏం చేసినా రాజకీయ అండతో మేము చేస్తామంటే చూస్తూ ఊకుండు పార్టీలో ఎవరు ఉండరు. సమాజంలో ప్రజాస్వామ్యం అందరూ కూడా అందరికీ ఒకటే హక్కులు ఇస్తుంది. ప్రజాస్వామ్యంలో అందరూ కూడా సమానంగా బతుకుతారు, సమానంగా హక్కులు ఉంటాయి. కాబట్టి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ అధికారులు, కూటమి ప్రభుత్వం తక్షణమే దాడి చేసిన వారిని ఖండించాలని, వాళ్ళని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Vemana, cpiml liberation party జిల్లా కార్యదర్శి.